బుధవారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంకు పోటీ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఎంతో ఉపయోగపడే పుస్తకాలను శ్రీమతి గుడిమెట్ల అచ్యుతశ్రీ, గుడిమెట్ల సత్యదేవ్ దంపతులు, కుమారులు శ్రీ గుడిమెట్ల అభిరామ్, శ్రీ గుడిమెట్ల కౌశిక్లు యుఎస్ఏ పుట్టినరోజు సందర్భంగా డిఎస్సి మరియు గ్రూప్స్కు సంబంధించిన సుమారు 30,000 రూపాయలు విలువ చేసే పుస్తకాలను ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంకు బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంకు జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి గౌరవనీయులు ఎం శేఖర్ బాబు అధ్యక్షతన వహించి ముందుగా దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పుస్తకాలు బహుకరించిన దాతలకు జిల్లా కేంద్ర గ్రంథాలయం తరపున కార్యదర్శి సన్మానించడం జరిగింది. అనంతరం కార్యదర్శి సభను ఉద్దేశించి విద్యార్థులకు, గ్రూప్స్నకు, డిఎస్సీలకు సంబంధించిన మంచి పుస్తకాలు మీకు అందుబాటులోకి వచ్చినవి కాబట్టి ఇవన్నీ చదువుకొని మంచి విద్యావంతులుగా మంచి ఉద్యోగాలు సంపాదించుకొని భవిష్యత్తులో ఉన్నత స్థానానికి చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Inner Wheel Club of Eluru president Visalakshi, PDC Gudimetla Achyuta, Inner Wheel Club of Eluru secretary Lakshmi Sarvesh, PP Srimathi AV Ratnam, K Usha, deputy librarian A Narayanarao, assistant librarian Shri Veeti Sandeep Kumar, కార్యాలయం సిబ్బంది మరియు జిల్లా గ్రంథాలయం సిబ్బంది, పాఠకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా బాగా చదువుకొని మీ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు సాధించుకోవాలని ఒక మంచి తలంపుతో వాళ్ళు ఈ బుక్స్ అన్నింటినీ 30,000 బుక్స్ని డొనేట్ చేశారు. వారికి జిల్లా గ్రంథాలయ సంస్థ తరఫున మరియు పాఠకుల తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నామండి.
అన్ని దానాల్లో కన్నా కూడా ముఖ్యమైనది ఏంటండి? విద్యాదానం. ఎందుకంటే అన్నం అంటే ఆ అన్నం తిన్నామనుకో పూటకి అరిగిపోతుంది, అలాగే డబ్బులు ఇచ్చామంటే వెంటనే ఖర్చు అయిపోతాయి. కన్యాదానం అంటే ఆ ఒక్కరికే దొరుకుతుంది. కానీ ఇది పైగా మామూలుగా విద్యాదానం కూడా ఎట్లాగండి, ఏదైనా ఒకరికి ఇచ్చామనుకోండి అది అక్కడితోనే అయిపోతుంది. కానీ లైబ్రరీలో ఉంటే తరతరాలకి ఉపయోగపడుతుందండి. ఆ ఉద్దేశంతో ఆ రోజున నేను సరేనమ్మా నేను అడుగుతాను మా క్లబ్ అంటే మాది ఒక ఇన్నర్ వీల్ క్లబ్ అండి. ఇన్నర్ వీల్ క్లబ్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అన్నమాట, ఓన్లీ ఉమెన్స్ ఆర్గనైజేషన్. అందులో మాది మోటో ఫ్రెండ్షిప్ అండ్ సర్వీసు, మాది అంతర్జాతీయ సంస్థ. అందులో మేము ఇక్కడ క్లబ్ లెవెల్లో ఉన్నాం. అలాగే ఏంటంటే ఇండియా లెవెల్లో ఉంటుంది, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటుంది, డిస్ట్రిక్ట్ లెవెల్లో 4 లెవెల్స్లో ఉంటాయి. ఇక్కడ మాది inner wheel club of Eluru అండి. దాని ద్వారా ఈ పుస్తకాలు మా పిల్లలిద్దరూ అమెరికాలో వర్క్ చేస్తున్నారు, అభిరామ్ అండ్ కౌశిక్.
బుక్స్ అన్ని మీకు బాగా హెల్ప్ అవ్వాలని, మీరు ఈ బుక్స్ వల్ల అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, మళ్ళీ మీరు ఇదే స్ఫూర్తిగా తీసుకుని ఇంకో నలుగురికి ఉపయోగపడేలాగా మీ ఆలోచన విధానాన్ని, మీ యాటిట్యూడ్ డెవలప్ చేసుకుని మీకు మీరు మీ ఫ్యామిలీకి అలాగే సంఘానికి కూడా ఉపయోగపడేలాగా మీరు మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ thanks for the opportunity given by the గ్రంథాలయం ఫర్ మాకు ఈ రకంగా సర్వీస్ చేసే అవకాశం మా గ్రంథాలయం వారు కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
అంటే ప్రాక్టీస్ చేస్తేనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిజల్ట్స్ వస్తాయి. So do more practice, okay? Last మూమెంట్లో కొత్తవి ఏం చదవద్దు, just practice what you, that will help you. Good luck.